పెట్టిన దేవాతి దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఆ విధంగానే సంఘ డెలిగేట్ గారికి, సంఘ పెద్దలకు, స్త్రీల సమాజం వారికి, యవనస్తులకు, సండే స్కూల్ బిడ్డలకు లెంటులోని మూడవ ఆదివారములో ప్రభువుని ఆరాధన చేయడానికి వచ్చిన విశ్వాసులైన మీ అందరికీ కూడా ప్రభునందు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. మీ అందరికీ నా వందనాలమ్మ. దేవుని సన్నిధి మనలను వాక్యము చేత బలపరచును గాక. మరి లెంటులో మూడవ ఆదివారంలోనికి మనం అందరము కూడా ప్రవేశించబడ్డాము. దేవునికే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మరి పదిహేను దినములుగా దేవుని సన్నిధానములో దేవుని వాక్కుల చేత బలపరచబడుతున్నాము. ప్రతిదినము దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రాముఖ్యంగా ఈ పునరుత్థాన దినము కూడా ఆయన వాక్యముతో మరి ఒకసారి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. చెవి గలవాడు ఆత్మ చెప్పుచున్న సంగతులు వినుగాక. ఒక ఒక గ్రామంలో ఒక యవనస్తుడు నివసిస్తూ ఉండేవాడు. అయితే ఈ యవనస్తునికి ఒక పేరుని పెట్టడం జరిగింది అక్కడ ఉండేటువంటి సమాజం. ఏంటి ఆ పేరంటే పరమదరిద్రుడు. ఈడెదురు పడినా, ఈడేం చేసినా, వీడెక్కడున్నా దరిద్రము వెంటాడుతుంది. కాబట్టి ఆ యవనస్తుడు వస్తున్నాడంటే యవనస్తుడు అని పేరు పెట్టి పిలిచగల దరిద్రుడు వస్తున్నాడు అని సమాజం అతనికి పేరు మెన్షన్ చేసేసింది, స్టాంప్ వేసేసింది, వీడు దరిద్రుడు అని. వాడు దరిద్రత ఎంతలాగా పెచ్చిమీరిపోయిందంటే ఆ దరిద్రుని గురించినటువంటి సమస్యను బట్టి ఆ గ్రామస్తులందరూ కలిసి రాజుగారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని వివరించడం జరిగింది. అయ్యా, వీడు ఎదురు వస్తుంటే దరిద్రం వచ్చేస్తుంది మాకు, వీడు పెట్టుకున్నాడు అనేటువంటి ఆలోచన అందరూ మాట్లాడతారు. అయితే ఆ రోజంతా కూడా రాజుగారి యొక్క భవనంలో ఉన్నాడు. ఉదయాన్నే లేచిన తర్వాత రాజుగారు వెళ్ళి ఆ యవనస్తుడి పరిస్థితి ఎలా ఉందని వెళ్ళి అడగటం జరిగింది. బాబు, ఎలా ఉన్నావు, బాగున్నావా, నైట్ నిద్ర పట్టిందా, భోజనం చేసావంటే బాగున్నానండి, బాగా పడుకున్నాను, భోజనం చేసిన అంత బాగుంది. సరేనా, జాగ్రత్త, నీకు ఏదైనా అవసరమైతే వెంటనే పిలువు, ఎవరికి చెప్పినా సరే నీకు అన్నీ కూడా చూస్తారు, ఇబ్బంది ఏం లేదని చెప్పి ఆయన పలకరించేసేసి నడుచుకుంటూ వచ్చి వస్తున్నాడు. ఆ మెట్లు దిగుతున్నప్పుడు కాలు జారి కింద పడతాడు రాజుగారు. అప్పుడు అందరూ అక్కడ ఉన్నటువంటి సభకులో ఉన్న ఆ సభలో ఉన్న వారు అందరూ కూడా రాజుగారిని చూసి నవ్వుతారు. ఎందుకు నవ్వారు? అంటే దరిద్రుడు, దరిద్రుడు ఇంట్లో పెట్టుకున్నారు, దరిద్రుడితో మాట్లాడాడు, మరి కింద పడకపోతే ఏమవుతుంది చూసావా, మీకు ఎంత నష్టము జరిగిందో అని అంటే రాజుగారు మరలా వేరే మాట ఆలోచించకుండా ఈ దరిద్రుడు వల్లే నేను కూడా కింద పడిపోయినని చెప్పేసేసి అర్జెంటుగా వీడిని మరణశిక్ష విధిస్తున్నాను, వీడిని ఉరి తీసేయండి. ఎందుకు అటువంటి నిర్ణయం తీసుకున్నాడంటే ఆల్రెడీ సమాజం అంతా కూడా ఈ దరిద్రుడి వల్ల బాధింపబడుతుంది, ఆ దరిద్రం సమాజానికి కాదు నాకు కూడా తగులుకుందనేటువంటి చికాకుతో ఆ మాట చెప్తాడు. అప్పుడు ఆ యవనస్తుడు రాజుగారితో ఒక మాట బదులిస్తాడనమాట. అయ్యా అని చెప్పి మాట్లాడతాడు ఈ విధంగా, ఉదయము లేచిన తర్వాత మొట్టమొదటిగా మీరు నా ముఖాన్ని చూచారు, నా ముఖాన్ని చూడటం వలన కాలు జారి కింద పడ్డారు. అయితే ఉదయాన్నే లేచిన తర్వాత నేను చూసిన మొట్టమొదటి ముఖం మీదే. అయితే మీ ముఖాన్ని చూడటమును బట్టి నాకు మరణశిక్ష విధించబడింది. ఆ ఒక్క మాట చెప్పి సైలెంట్ అయిపోతాడు ఆ దరిద్రుడైన యవనస్తుడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు దరిద్రుడు అన్న ప్రశ్న ఆటోమేటిక్గా ఉత్పన్నమైనప్పుడు రాజుగారు ఆలోచనలో పడిపోతారు. సో ఈ ఉదయకాల సమయంలో నేనేమి చెప్పడానికి ఇష్టపడుతున్నానంటే దేవుని వాక్యము సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము, ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తుంది, ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞానిని అనుకుంటాడు, కానీ వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించెను అనేటువంటి మాట. మనం ఎంత బలహీనులమైనా, ఎంత పేదరికమైనా, చదువు లేకపోయినా, మన కుటుంబం అంతంత మాత్రం ఉన్నా గుర్తుపెట్టుకోండి, ఇక ఇంతే నా బ్రతుకు అనేటువంటి ఆలోచన మన నుండి తొలగించుకోవాలి. ఎంత బలహీనుడైనా, ఎంత ఏమీ లేకుండా నువ్వు జీవిస్తున్నా నీకు కూడా ఒక ఆలోచన ఉంటుంది, నీకు కూడా వివేకం ఉంటుంది. కాబట్టి వివేకము కలిగి ఈ లోకములో మనము జీవించుదుము గాక. ఇక నేను దరిద్రుడిని, శుభము కలగదు అనేటువంటి ఆలోచనలో నువ్వు ఉంటూ అలా జీవిస్తుంటే నిజంగా ఏమీ జరగదు. దరిద్రుడు కావచ్చు కాక, కానీ ఆలోచించకూడదని ఎక్కడా చట్టమేమీ లేదు. ఎవరైనా సరే ఆలోచించవచ్చు. ఆ ఆలోచనను మనం వివేకము కలిగి ఆలోచించినప్పుడు తప్పకుండా మనమున్నటువంటి స్థితిలో, బైబిల్ గ్రంథంలో ఒక దరిద్రుడు ఉన్నాడు. అతడు ఈ లోకంలో దరిద్రుడిగా జీవించాడు, దరిద్రుడని సమాజం గుర్తించింది. కానీ అతని యొక్క వివేకము దరిద్రంలోనే బ్రతకొచ్చు కాక, పేదరికంలోనే బ్రతకొచ్చు కాక, ఏమీ లేని కటిక పేదరికంలో ఉండొచ్చు గాక, కానీ అతడు కలిగి ఉన్నటువంటి ఆ వివేకము అబ్రహాము రొమ్మున నిలబెట్టగలిగింది తండ్రి సన్నిధిలో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడిని మనం ఆరాధన చేస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. దేవుడు వాక్యము ద్వారా మనందరితో మాట్లాడును గాక. చదవబడినటువంటి లేఖన భాగాలను మనము చూచాము. లూకా సువార్త పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
సాతానును తనకు వ్యతిరేకంగా తానే వేరుపడిన యెడల వాని రాజ్యం ఎలాగు నిలుచును?
ఆ ఆ ఆ
నేను బయెల్జెబూలు వలన దయ్యములు వెళ్ళగొట్టుచున్నానని మీరు చెప్పుచున్నారే, నేను బయెల్జెబూలు వలన దయ్యములు వెళ్ళగొట్టుచున్న యెడల మీ కుమారులు ఎవరి వలన వెళ్ళగొట్టు?
ఆ ఆ ఆ చాలమ్మా. ఇక్కడ గమనించండి, లూకా సువార్త పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో సాతానును తనకు వ్యతిరేకముగా తానే వేరుపడిన ఎడల వాని రాజ్యం ఎలాగు నిలుచును. సువార్త పాఠ్యభాగం ద్వారా కొన్ని విషయాలను మనము ధ్యానం చేసుకున్నప్పుడు దేవుడు కొన్ని ఆలోచనలను మనము నేర్చుకుందుము గాక. ఇక్కడ సాతాను అనేటువంటి ఒక క్యారెక్టర్ కనబడుతున్నాడు. ఆ విధముగానే సాతాను యొక్క రాజ్యము కూడా కనబడుతుంది అక్కడ. తానే వేరుపడిన ఎడల వాని రాజ్యం ఎలాగు నిలుచును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము, దేవుడు అదేవిధంగా దేవుని రాజ్యమును గురించి మనం అనేక పర్యాయాలు మన ఆత్మీయ జీవితంలో నేర్చుకుంటాము. ప్రతి ఒక్కరి ఆశ ఏమిటంటే దేవుని రాజ్యానికి చేర్చబడాలి. దేవుని రాజ్యము అంటే యుగ యుగములు ఉండేటువంటి రాజ్యము దేవుని రాజ్యము. ఆ రాజ్యమును చేరుకోవాలని, ఆ రాజ్యమును గురించినటువంటి ప్రతి ఒక్కరికి అవగాహన, దానిని గురించినటువంటి పరిజ్ఞానం మనం కలిగి ఉన్నాము. ఇక్కడ మనం ఏమి నేర్చుకుంటున్నామంటే సాతానుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడని తెలుసు, సాతానుడు ఉన్నాడన్న విషయం కూడా మనకు తెలుసు. ఆ విధముగానే సాతానుకి కూడా he had a Kingdom, సాతానుకి కూడా ఒక రాజ్యం ఉన్నది.
అన్న విషయాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేసుకుని పోతున్నాము. సాతానుడు ఉన్నాడు అన్నది ఎంత వాస్తవమో సత్యం ఏమిటంటే, he had a kingdom, అతడికి ఒక రాజ్యం ఉన్నది. ఈ సాతాను అతని రాజ్యములో ఈ సాతాను వాడు జరిగించేటువంటి క్రియలను గురించి మనం ఈ ఉదయకాల సమయంలో నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చదవండి. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. సాతానుకి కూడా ఒక రాజ్యమున్నది అన్న విషయాన్ని మనం నేర్చుకొనబోతున్నాము. ఆయన రాజ్యములో, సాతాను వాడి యొక్క రాజ్యములో సాతాను యొక్క క్రియలు ఏ విధముగా ఉంటాయి అన్న విషయాన్ని మనం ఎక్కడప్పుడు చదువుతున్నాము. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు. అపవాది యొక్క రాజ్యములో, సాతాను యొక్క రాజ్యములో అతని క్రియలు ఏమిటి అంటే మొదటి నుండి, ఫ్రమ్ the beginning, ప్రారంభము నుండి కూడా అతడు ఏమి చేయుచున్నాడంటే పాపము చేయుచున్నాడు. పా మొదటి నుండి అంటే సృష్టి ప్రారంభము మొదలుకొని స్టిల్ టుడే ఎప్పటి వరకును కూడా అపవాది ఏమి చేస్తున్నాడు అంటే, అపవాది చేయుచున్న పని ఏమిటంటే ఫ్రమ్ the beginning అతడు చేస్తున్నటువంటి పని పాపము. పాపము చేయుచున్నాడు గనక పాపము చేయు ప్రతి వాడు కూడా అపవాది సంబంధి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలంగా వచ్చాము, కూర్చున్నాము, ప్రభువుని ఆరాధన చేస్తాము. That means that calls that we are children of God. దాని అర్థం ఏమిటంటే దేవుని సన్నిధికి ఎందుకు వచ్చాము, దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేస్తామంటే మనము దేవుని బిడ్డలముగా ఈ లోకంలో జీవిస్తున్నాము. కావున దేవుని సన్నిధికి వచ్చి నా తండ్రిని స్తుతించాలనేటువంటి భావంతో వచ్చాము, దేవుని స్తుతిస్తున్నాము. అయితే ఇక్కడ వాక్యం ఇంకొక పదాన్ని కూడా మనకి మెన్షన్ చేస్తుంది. పాపము చేయు ప్రతివాడు కూడా అపవాది సంబంధి అని గుర్తిస్తా ఉన్నది. ఈ పాపము అపవాది ఎప్పటి నుంచి చేస్తున్నాడంటే మొదటి నుండి, సృష్టి ప్రారంభము మొదలుకొని అతని క్యారెక్టర్ ఏమిటంటే, అతని స్వభావం ఏమిటంటే పాపము చేయటము. సాతాను యొక్క తత్వం ఏమిటంటే పాపమును చేయటము. ఈ పాపము చేయుట అనేటువంటి స్వభావము కలిగినటువంటి ఈ అపవాది, ఈ సాతానుడు, ఇతడు ఏం చేస్తున్నాడు? He is making people, ఆ ప్రజల్ని ఏమి చేపిస్తున్నాడంటే పాపము చేయడానికి, పాపము చేయడానికి పూనుకొనడానికి ప్రజలను ప్రేరేపిస్తున్నాడు. అందుకని వాక్యం ఏం సెలవిస్తుందంటే పాపము చేయు ప్రతి వాడు కూడా అపవాది సంబంధి.
ఆయన అంటాడు, నీవు నా సొత్తు అనేటువంటి మాటను మనం నేర్చుకున్నాము. దేవుని బిడ్డలమైన మనం ఎవరు సొత్తు అంటే క్రీస్తు సొత్తు. ఈ విషయాన్ని మనం చెప్పాలి. అయితే పాపము చేసే ప్రతి వాడు కూడా అపవాది సొత్తు అంటే అనడానికి అతిశయోక్తి కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను యొక్క తత్వము మొదట నుండి, ప్రారంభము నుంచి కూడా పాపము చేసే అలవాటు ఉన్నది, పాపము చేసే స్వభావము కలిగి ఉన్నాడు అపవాది అయిన సాతాను. కాబట్టి ఇతడు చేసే పని ఏమిటంటే పాపము చేస్తాడు, పాపము చేయ ప్రేరేపిస్తాడు. ఈ విషయంలో మనమందరము కూడా అవేర్నెస్ కలిగి జీవించుదుము గాక. ఒకవేళ తెలియకుండగానే తప్పుడు ఆలోచనల వల్ల, తెలియకుండగానే నీకు తెలియకుండగానే పాపము చేసే విధమైనటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. పాపము చేయు ప్రతివాడు అపవాది సంబంధి. పాపం అంటే ఏమిటి? వాక్యం ఏం సెలవిస్తుంది? ఆజ్ఞ అతిక్రమమే పాపము. శరీరముతో చేస్తేనో దొంగతనము చేస్తేనో మనము గుర్తిస్తాము వీరు పాపులు అని వాక్యం సెలవిస్తుంది. ఆజ్ఞ అతిక్రమమే. దేవుడు మనకిచ్చినటువంటి వాక్యానికి అనుకూలంగా జీవించట్లేదు అంటే you are a sinner, నువ్వు పాపము చేసేవాడువు, పాపానికి కర్త అపవాది సంబంధము. గుర్తుపెట్టుకో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి రావాలన్న ఆలోచన నీకు రావట్లేదా? దాని అర్థం ఏమిటంటే నువ్వు అపవాది సంబంధము. ఉదయం లేచినంటే దేవుని యొక్క ముఖ దర్శనము చేయాలనేటువంటి తలంపు నీకు కలగట్లేదా? ముఖ దర్శనము దాని అర్థము ఉదయం లేచినంటే ఆయన వాక్యమును తెరచి చదవాలనేటువంటి ప్రేరేపణ, ఆలోచన, అటువంటి తలంపు నీకు రావట్లేదా? That you are belongs to Satan. దాని అర్థం ఏమిటంటే నీవు అపవాది సంబంధం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వేర్ we are living, ఎక్కడ జీవిస్తున్నాము, ఎటువంటి ఆలోచన దృక్పథము మనము కలిగి ఉన్నాము. మొదటి నుండి అపవాది చేయుచున్నటువంటి పని ఏమిటంటే పాపము చేయుచున్నాడు, పాపము చేయ ప్రేరేపిస్తున్నాడు జనుల్ని. ఈ విషయాన్ని గమనిద్దాము. రెండో కొరింథీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనము. నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండినట్లు మీ నిమిత్తము క్రీస్తు సమ్ముఖమునందు క్షమించుచున్నాను. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము. ఇక్కడ కొరింథీయులు రాసిన పత్రికలు మనం ఏం నేర్చుకుంటా ఉన్నామంటే సాతాను తంత్రములు కలవాడు. మొదటగా మనం ఏం చేసాము? సాతాను మొదట నుండి పాపమును చేయుచున్నాడు, పాపమును జరిగించుచున్నాడు. ఇప్పుడు సాతాను యొక్క రెండవ వెర్షన్, రెండవ స్వభావం ఏమిటంటే అతడు తంత్రములను కలిగి ఉన్నాడు. తంత్రములు అంటే దాని అర్థం ఏమిటంటే వ్యతిరేకమైనటువంటి కుట్రలు, వ్యతిరేకమైనటువంటి క్రియలను జరిగించేటువంటి ఆలోచనలు, కుయుక్తి కలిగినటువంటి ఆలోచనలు, వీటన్నిటినీ కూడా సాతాను తంత్రములుగా పిలవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాతాను తంత్రములు ఏమిటంటే ఏ విధముగానైనా సన్మార్గములో, దేవుని మార్గములో, వాక్య ప్రకారముగా ప్రార్థనాపూర్వకంగా జీవిస్తున్నటువంటి నిన్ను పడగొట్టడానికి సాతానుడు ప్రయోగించేటువంటి తంత్రములు అనేకములు. అది నిన్ను ఆకర్షించడానికి అనేకమైనటువంటి తంత్రములను అతడు ప్రయోగిస్తాడు. అందుకనే తంత్రములను ఎరుగని వారము కాము అని అపోస్తలుడైన పౌలు సెలవిస్తున్నాడు. మనము సాతాను యొక్క తంత్రములను ఎరిగిన వారముగా జీవిస్తున్నామా, ఎరగని వారుగా బ్రతుకుతున్నామా? సాతానుడు ఏం చేస్తాడు? యేసుక్రీస్తు ప్రభుని ఏం చేశాడు? శోధిస్తాడు. సాతానుడు ఏం చేస్తాడు? టెంప్ట్ చేస్తాడు. ప్రార్థన చేసుకుంటున్నావు, వాక్యం చదువుతున్నావు, దేవుని సన్నిధికి వస్తున్నావు, అయితే నువ్వు అలా ఉండటము సాతానికి ఇష్టం ఉండదు. కాబట్టి ఏ విధముగానైనా నిన్ను టెంప్ట్ చేస్తాడు. ఎందుకు టెంప్ట్ చేస్తాడంటే నువ్వు వాక్యం చదవకుండా ఉండాలి, ప్రార్థన చేయకుండా ఉండాలి, దేవుని సన్నిధికి రాకుండా అటువంటి ఆలోచన చేయకుండా ఉండాలి. అంటే ఆడు ఏదో ఒక విధమైనటువంటి తంత్రములను ప్రయోగించి నిన్ను డీవియేట్ చేస్తాడు దేవుని సన్నిధి నుండి, దేవుని వాక్యము నుండి, ప్రేయర్ లైఫ్ నుండి. కాబట్టి మనం ఎరుగని వారముగా ప్రార్థన చేసుకుంటున్నావా, అప్పుడే శోధన వస్తుందా? దాని అర్థం ఏమిటంటే సాతానుడు ప్రయోగించు తంత్రములను గురించి మనము అవగాహన కలిగి జీవించుదుము కాక. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పద్నాలుగు వచనము.
ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు.
ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకున్నాడు. సాతాను యొక్క మరొక పేరేమిటంటే వెలుగుదూత. ఇంకొక మాటలో చెప్పాలంటే వెలుగు దూత వేషమును ధరించుకున్నాడు. He is not light. అతడు వెలుగు కాదు, అతడి చీకటి. అయితే వెలుగు దూత వేషమును ముసుగు మనం ఎలా తీసామా అంత చీకటి స్వభావము, చీకటి క్రియలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెలుగు దూత వేషము కలిగి సాతానుడు జీవిస్తున్నాడు. వెలుగు దూత వేషముతో సాతానుడు మీ వద్దకు ప్రవేశిస్తున్నాడు. వెలుగు దూత వేషం వేసుకొని నిన్ను టెంప్ట్ చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాము సాతానుడు ప్రేరేపించిన, లేదు లేదు ఇది దేవుని చిత్తము, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనేటువంటి సందర్భాలు మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతానుడు వెలుగు దూత వేషము వేసుకుని జీవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము సాతాని స్వభావమును దేవుని స్వభావమును ఎరిగిన వారముగా జీవించాలి. వెలుగు దూత వేషం అంటే which is very dangerous. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతానుడు అంటే చీకటి, చీకటికి సంబంధించిన క్రియలను గురించి మనకు అవగాహన ఉన్నది. వెలుగును గురించినటువంటి అవగాహన మనకు ఎక్కడిది? చీకటిలో వస్తే సాతానుడు తప్పకుండా వీడు సాతానుడు అని మనం గ్రహిస్తాం. వెలుగు వలె వచ్చినప్పుడు నువ్వు ఎలా రికగ్నైజ్ చేస్తావు, ఎలాగ గుర్తిస్తావు? కాబట్టి నీకేమి కావాలంటే ఆత్మ సహాయము కావాలి. Without the knowledge of spirit of God, దేవుని గురించినటువంటి ఆత్మ జ్ఞానము నీకు లేనట్లయితే వెలుగు దూత వేషంలో వచ్చే అపవాది వేసేటువంటి తంత్రములకు నువ్వు తప్పకుండా చిక్కు పడిపోయేటువంటి పరిస్థితి. కొన్ని సందర్భాల్లో తెలిసి తెలిసి పడిపోతాము. దాని అర్థం ఏమిటంటే సాతానుడు వెలుగు దూత వలె సాతానుడు నమ్మిస్తాడు, ఎస్ ఇది నిజము, నువ్వు ఉన్న మార్గము సత్యము, నువ్వు వెళ్తున్న మార్గము మంచిది. సాతాను నిన్ను ప్రేరేపిస్తాడు వెలుగు దూత వలె మంచి స్నేహితుల ద్వారా. ఏ విధముగానైనా నిన్ను చేరుకుంటాడు, ఏ విధముగానైనా నిన్ను పడగొడతాడు. This is what his aim. అతని యొక్క లక్ష్యము ఏ విధముగానైనా నిన్ను పడగొట్ట. వెలుగు దూత వేషము వేసుకుని ఎవరి యొద్దకు వస్తారంటే ఎవరైతే బాగా ప్రేయర్ఫుల్గా ప్రార్థనలో పట్టుత్వము కలిగినటువంటి వారి దగ్గరికి సాతానుడు ఏ విధముగా ప్రవేశిస్తాడంటే చాలా కుయుక్తిగా వెలుగు దూత వలె సేవకులు వచ్చారంటే వీరే నిజమైన సేవకులు, దేవుని బిడ్డ అంటే మనం ఎక్కడ ఈజీగా టెంప్ట్ అవుతాము, సో ఆ వేలో రావడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ విషయంలో మనం అందరము కూడా వివేచన కలిగి జీవించుదుము గాక. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం,
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునని వెతుకుచూ తిరుగుచున్నాడు. వాక్యం సెలవిస్తుంది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అందరూ కూడా చక్కగా కుటుంబాలుగా తల్లిదండ్రులు బిడ్డలతో మనం అందరం కలిసి ఉన్నాం. ఈ వాక్యము తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సమయంలోనూ కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఏంటంటే మనకు విరోధి అయినటువంటి, ప్రార్థన చేసుకుంటున్నావా మీరు? వాక్యం చదువుతున్నారా? దేవుని సన్నిధికి వస్తున్నారా? ఆత్మీయంగా ఎదుగుతున్నారా? పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారా? అయితే నువ్వు ఎలాగ ఆత్మీయంగా పరిశుద్ధంగా యథార్థంగా నీతిగా బ్రతకడానికి నిశ్చయించుకుని ఆ విధముగా వాక్య ప్రకారం జీవిస్తుంటే నీకు భయంకరమైనటువంటి శత్రువు విరోధి ఎవడంటే సాతానుడు. వీడేమి చేస్తాడంటే ఎవరిని మృంగుదునా అని వెతుకుచు తిరుగుచూ ఉంటాడు. అంటే దాని అర్థం ఏమిటి? He is working twenty four by seven. ఇరవై నాలుగు గంటలు కూడా వాడు పరిగెడుతున్నాడు, వాడు పరిగెడుతున్నాడు, వాడు వెతుకుతున్నాడు, ఎవరు ఎక్కడ దొరుకుతాడా అని, ఎవరు ఎప్పుడు లభ్యమవుతారా, ఎప్పుడు ఎవరిని మృంగుదామా, ఎప్పుడు ఎవరిని దారి తొప్పి తొలగిస్తామా, దేవుని సన్నిధికి దూరపరచడానికి అతడు ప్రయత్నం చేస్తున్నాడు, తిరుగుతూ ఉన్నాడు. ఎందుకంటే ఒకటే కాన్సెప్ట్, ఎవరిని మిరింగుదునానే. ప్రియమైన దేవుని తల్లిదండ్రులారా, మీరందరూ చాలా బిడ్డల విషయంలో చాలా జాగ్రత్తను కలిగి జీవించాలి. మనం అనుకుంటున్నాం ప్రార్థన చేస్తున్నాం కదా, చాలా భక్తిగా ఎదుగుతున్నాము. కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు వేసేటువంటి ఎర ఏ విధంగా ఉంటుందంటే, వాడు వేసేటువంటి బాణం ఏ విధంగా ఉంటుందంటే, ఒక్కసారి పట్టుకున్నాడా, ఒక్కసారి మింగాడా, మొత్తం జీవితాన్ని కబలించేస్తాడు. లైఫ్ లాంగ్ నువ్వు బయటకు వద్దామన్నా రానటువంటి పరిస్థితుల్లోనికి మనము నడిపించబడతామేమో. కాబట్టి సాతాను యొక్క స్వభావమును గురించి మనమందరము కూడా వివేకము కలిగి ఉండాలి. ఆడు చేసే పని ఒకే ఒక్కటి, ఎవరిని మృంగుదునా అని తిరుగుచా ఉన్నాడు. కాబట్టి వాడి యొక్క ఉచ్చులోనికి చిక్కబడకుండా ఉండాలంటే దేవుని గురించినటువంటి పరిపూర్ణమైన అవగాహన మనం కలిగి జీవించుదుముగాక. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనము ఏడో వచనము. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగువాడు వారితో కలిసి వచ్చెను. ఆ నీవెక్కడి నుండి వచ్చితివని వాని నడుగుగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చును. ఇక్కడ గమనించినట్లయితే మనం ఏం తీసుకోవాలంటే ప్రాముఖ్యంగా అపవాది ఇక్కడ ఏమి చేస్తున్నాడు? ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరిస్తున్నాడు. అపవాది ఎక్కడున్నాడు ఇప్పుడు? భూమి మీద అటు ఇటు సంచరిస్తూ తిరుగులాడుచున్నాడు. ఎందుకు తిరుగులాడుచున్నాడో మొదటి పేతురులో మనం నేర్చుకుందాం. ఎవరిని మృంగుదునా, ఎవరిని పట్టుకుందామా, ఎవరిని నాశనము చేయాలనేటువంటి ఆలోచనతో మనం ఏం నేర్చుకుంటున్నామంటే అపవాదికి రాజ్యం ఉన్నది. అపవాది రాజ్యములో అపవాది కలిగి ఉన్నటువంటి స్వభావ లక్షణములను గురించి మనం మాట్లాడుతున్నాము. ఆడు ఈ భూమి మీదే అటు ఇటు తిరుగులాడుచున్నాడు. ఎందుకు తిరుగులాడుతున్నాడు అంటే ఎప్పుడు నువ్వు దొరుకుతావని, ఎప్పుడు నిన్ను ట్రాక్ నుంచి తప్పించాలి, ఎప్పుడు నిన్ను పాపానికి సమీపంగా చేర్చాలని.
ఎవరిని మృంగుదునా అని వాడు ప్రయత్నం చేస్తున్నాడు ప్రియమైన దేవుని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఒకటే మాట అంటాడు. ఆయన ఏమంటాడంటే, మీరు శోధనలో ప్రవేశించకుండా నిమిత్తము మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మనకిచ్చిన వెపన్ ఏమిటంటే దేవుని యొక్క వాక్యము. నువ్వు ప్రార్థనను నువ్వు ఉపయోగించగలిగినట్లయితే, ప్రార్థన అనే ఆయుధము కలిగి నువ్వు జీవించినట్లయితే అపవాది యొక్క తంత్రములను నువ్వు ఎరిగిన వారుగా జీవిస్తావు. భూమి మీద అటు ఇటు సంచరిస్తూ ఉన్నాడు అపవాది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యవ్వన బిడ్డల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి మచ్చ పడిందా నువ్వు ఏ సబ్బు పెట్టి రుద్దినా మరలా ఆ పరిశుద్ధతను మనము we could not get, మనం మరలా పొందుకోలేము ప్రియమైన దేవుని బిడ్డలారా. తల్లిదండ్రులైన వారు మీ బిడ్డల విషయంలో ఒకటికి పదిసార్లు you need to check your children. మీ బిడ్డల విషయంలో పరీక్షించండి. యవ్వన బిడ్డల విషయంలో మరి ఎక్కువ ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి జీవించాలి ప్రియమైన దేవుని బిడ్డ. అపవాది ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడు. వాడి టార్గెట్ ఏంటంటే ఎవరైతే చక్కగా వెళ్తా ఉన్నారో దేవుని సన్నిధికి వారిని పడగొట్టాలని. లోకంలో ఉన్నటువంటి వారిని వాడు పట్టించుకోడు. గుర్తుపెట్టుకోండి, దేవుని సన్నిధిలో మన బిడ్డలు ఎలాగ జీవిస్తున్నారు. సాతానుడైతే ఇటు అటు తిరుగుతున్నాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండవ వచనము, వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని ఇస్కరియోతు యూదా హృదయంలో ఆ ఆ చాలమ్మా. అపవాది యొక్క సాతాను యొక్క రాజ్యంలో సాతాను చేసేటువంటి క్రియలను మనం ధ్యానం చేస్తున్నాము. ఇక్కడ ఇస్కరియోతు యూదాకు ఏమి పుట్టించాడు సాతానుడు? చెడు ఆలోచన. గుర్తుపెట్టుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అపవాది ఏమి కలిగిస్తాడు అంటే చెడు ఆలోచనను అపవాది ఏం చేస్తాడంటే పుట్టిస్తాడు. కాబట్టి మన ఆలోచన అది దైవ సంబంధమైన ఆలోచనగా, మంచివైన ఆలోచన మనం కలిగి జీవిస్తున్నామా? చెడు ఆలోచన నీకు సమీపంగా ఉన్న, స్వార్థపు ఆలోచన నువ్వు కలిగి ఉన్న, కుతంత్రపు ఆలోచనలతో నువ్వు జీవిస్తున్నా, గుర్తుపెట్టుకోండి, ఈ చెడు ఆలోచనలు పుట్టించేది అపవాది. చెడు ఆలోచన అంటే ఏమిటి తెలుసమ్మా మీకు? చెడు ఆలోచన అంటే ఏమిటి? పోనీ మంచి ఆలోచన అంటే ఏమిటి? నువ్వు బాగున్నా బాగోలేకపోయినా నీ ఎదుటివాడు బాగుండాలని కోరుకునేది మంచి ఆలోచన. చెడు ఆలోచన అంటే ఏంటి? నేను నాశనం అయిపోయినా పర్వాలేదు, నాకంటే ముందుగా ఈడు నాశనం అయిపోవాలి, ఇది చెడు ఆలోచన.
ఎటువంటి ఆలోచన కలిగి జీవిస్తున్నాం మనము? మనం దేవుని బిడ్డలము కదా, క్రైస్తవులము అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తుని కలిగి జీవిస్తున్నాము. క్రీస్తుని కలిగి జీవించడం అంటే దాని అర్థము క్రీస్తు యొక్క తత్వము స్వభావమును కలిగి జీవిస్తున్నాము, క్రైస్తవులముగా పిలువబడుతున్నాము. మనలో మంచి ఆలోచన ఉన్నదా? నీ పొరుగు వారి పట్ల, నీ ఇంటి వారి పట్ల, నీ బంధువుల పట్ల, నీ స్నేహితుల పట్ల. చెడు ఆలోచనకు కర్త అపవాది అయిన సాతాను. ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాం? కాదండి, వారు కావాలని నా గురించి, ఎదుటి వారి గురించి అనవసరం నీకు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరు ఎలాగున్నా నీవు ఒకే స్వభావం కలిగి ఉండాలి, క్రీస్తు యేసు కలిగిన స్వభావం. ఎదుటివారు నీ గురించి కుట్రల పనినా, చెడుగా మాట్లాడిన, తప్పుడుగా ఇబ్బందులు గురి చేస్తున్నా నీవు కలిగి ఉండవలసిన స్వభావము మంచి ఆలోచన. శత్రువులను ప్రేమించడి మంచి ఆలోచన. అటువంటి ఆలోచన ఉదయకాల సమయంలో కలిగి ఉండవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం మూడో వచనము. అప్పుడు పేతురు ఆ,
అననీయ, నీ మిక్కిలి బెదరము దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎట్ల నీ హృదయమును ప్రేరేపించెను?
ఆ, ఆ, చాలమ్మా. ఇక్కడ మనం చూసాం కదా అననీయ సప్పీరాలను. సాతానుడు ఏం చేస్తాడంటే హృదయమును ప్రేరేపిస్తాడు మోసము చేయడానికి.